Hello friends, Archana Reddy my channel మరొక బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. ఇదేంటి అంటే పూరీ కూర మరో విధంగా కూడా చేశాను, నా ఛానల్లో ఉంది చూడండి. ఇది పూరీకి చపాతీకి సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందన్నది కామెంట్ కూడా చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, సగం సగం చూస్తే ఏం తెలుస్తుంది, చాలామంది సగమే చూస్తున్నారు. నేనైతే 50 మందికి ఈ కర్రీ చూడండి ఎలా చేశాను. ఇదిగో ముందుగా అయితే ఆలు ఉడకబెట్టుకున్నానండి, 2 విజిల్లు వచ్చినాయి. మామూలుగా అయితేను బఠానీలు శనగలు వేస్తే 3 విజిల్లు, నార్మల్గా ఆలు అయితే 2 విజిల్లు సరిపోతుంది. ఫస్ట్ వీడియో అయితే వద్దనుకున్నాను నేను, తర్వాత గుర్తొచ్చింది ఉడకబెట్టిన తర్వాత, అందుకోసమైతే వీడియో తీశాను. వాటర్ అయితే ఉల్లగడ్డలకు సరిపడా పోసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇంకా ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను సన్నగా, టమోటాలు ఒక 5-6. ఇంకా పోపు దినుసులు అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు అంటే అందరూ తెలుసులే, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసాను, ఎండుమిరపకాయలు. ఇవి ఫ్రై అయిన తర్వాత నేనేంటంటే వీడియో తీయకూడదు అనుకున్నా, అది చీకటిగా ఉంది కిచెన్లో, దానికోసం ఈ మధ్య వీడియోస్ అనేది తీయడం లేదు. ఇంకా మళ్ళీ తర్వాత గుర్తొచ్చింది, అయినా తీద్దాంలే ఈ మధ్య వీడియోస్ అనేది పెట్టలేదనేసి తీశాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంది పూరీలోకి అయితే. ఇంక ఈ విధంగా అయితే ఫ్రై అయిన తర్వాత మాడిపోకుండా దగ్గరే ఉండి చూసుకోండి, ఎందుకంటే టమాటాలు వేస్తాం, కొంతమంది టమాటాలు వేయకుండా చేసుకుంటారు, చప్పగా ఉంటుందండి ఆ కర్రీ. టమాటాలు వేసి చూడండి, ఆ టేస్టే వేరుంటుంది. నాలాగా చేయండి, నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని తేపుకోవాలి. వాయిస్ ఇచ్చాను కానీ సౌండ్ వస్తుంది, దానికోసం మళ్ళీ తీసేసి నార్మల్గా అయితే చెప్తున్నాను. ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 2 స్పూన్లు బాగా కలబెట్టాను పచ్చివాసన పోయేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్టు. పేస్ట్ లేనప్పుడు అల్లము వెల్లుల్లి అవి కూడా దంచి వేసినా సరిపోతుంది. అవైలబుల్గా లేనప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే పచ్చిమిర్చి తక్కువ వేసాను. పూరీ కూరలోకి చాలామంది కారం వేయరు, ఓన్లీ మిరపకాయలే వేస్తారు. కారం వేస్తే కూడా సూపర్ టేస్టు. కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి కలబెట్టండి వెంటనే, లేదా పచ్చి వాసన వచ్చేస్తుంది. ఇంకా తగినంత కారం, మిరపకాయలు వేసా కాబట్టి తగినంత కారం వేసుకుందాం. అది మీకు కారాన్ని బట్టి వేసుకొని నేను 2 స్పూన్లు అయితే వేసాను. ఇంకైతే కారం కలబెట్టుకొని కొంచెం గరం మసాలా కొంచెం వేసి మళ్ళీ కలబెడుతున్నానండి నేను. ఇప్పుడైతే వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోసుకుందాం. తగినన్ని తగినన్ని వాటర్ పోసుకొని కలపెట్టుకుందాం. ఇంకైతే ప్లేట్ పెట్టుకొని ఈ ఆలు అనేది వలుసుకొని ఇంకా ముక్కలన్నీ కట్ చేసుకొని కొన్ని మెదుపుకొని పెట్టుకోవాలి, కొన్ని ముక్కలు పెట్టుకోవాలి. ఎందుకంటే మెదిపామంటే చిక్కదనం వస్తుంది కర్రీ అనేది, అందుకోసం. ఇంకా ఇదైతే తెరులుతుంది చూద్దాం. ఇదిగో ఈ విధంగా తెరలేటప్పుడైతే ఇంకా ఆలు అయితే వేసేసుకుందాం. కొన్ని మెత్తగా ఉన్నాయనుకో గ్రేవీ బాగుంటుంది. ఇంకా అన్నీ శుభ్రంగా వేసేసుకొని ఇప్పుడు మనం చిక్కపడాలంటే కొంచెం శనగపిండి వేసుకోవాలి, లేకపోతే చిక్కపడదు. కొంచెం శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ శనగపిండిలో వాటర్ పోసుకొని ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పోసామంటే ఉండలు కట్టేస్తుంది. ఒకేసారి మరిన్ని పోసేసి కలపండి, ఎందుకంటే ఉండలు కట్టదు. ఈ విధంగా అయితే మెత్తగా కలుపుకోవాలి. ఇందులో ఉల్లిపాయలు ఉన్నాయి అక్కడక్కడ ఆమ్లెట్ కట్ చేసినాయి, అందుకు మీకు అట్లా కనిపిస్తుంది. ఇంక ఈ విధంగా అయితే కలుపుకొని ఇప్పుడు కర్రీ సిమ్లో పెట్టుకొని అయితే పోసుకోవాలండి. సిమ్లో పెట్టకుండా పోసారనుకో ఉండలు కట్టేస్తుంది కర్రీ. అందువల్ల సిమ్లో పెట్టుకొని అయితే కొంచెం పోస్తూ కలబెట్టేసేయండి. నేనైతే ఒకేసారి పోసేసి వెంటనే కలబెట్టేశాను. ఈ విధంగా ఒక చేత్తో కలబెడుతూ ఒక చేత్తో పోసుకోండి. నాకు ఫోన్ పట్టుకున్నా కదా ఒక చేత్తో కుదరలేదు, అందుకే మొత్తం పోసేసాను. మా బావ రాడండి స్వామి, వీడియో తీద్దాం రా అంటే అస్సలు రాడు. ఇంకా చిక్కగా ఉంది కదా, కొంచెం వాటర్ అయితే వేసుకోండి. నాకైతే చిక్కగా ఉందో నేను ఇంకా కొన్ని వాటర్ వేసుకున్నాను. ఇప్పుడైతే నేను పట్టుకున్న ధనియాల పౌడర్, ఇది మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా వేసి కలబెట్టుకొని ఉండలు కట్టకుండా, ఎందుకంటే మనం శనగపిండి వేసాం కాబట్టి అడుగంటుతుంది, అందుకు కలబెట్టుకొని చూసారా అసలు కలర్ కానీ ఫ్లేవర్ కానీ సూపర్ అంటే సూపర్ అండి. తింటుంటే మామూలుగా లేదు. పూరీలోకి మాత్రం అదిరిపోయింది రాత్రి కర్రీ. ఇంకా చపాతీలోకి చెప్పడానికైతే మాటలు లేదు, ఇంకా అదిరిపోతుంది. ఇందులో కొన్ని బఠానీలు శనగలైనా వేసుకొని పూరి కాదు చపాతీకి సూపర్. ఇంకా కొంచెం అయితే ఇది కొత్తిమీర కడిగి వేసుకుందాము, చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసి కొద్దిసేపు మూత పెట్టేసామంటే ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టి అదిరిపోతుంది. నేను కరివేపాకు ముందే వేసాను కదా, ఇప్పుడు వేయలేదు. ఇష్టమైతే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే తెరులుతుంది కదా, ఇది సిమ్లో పెట్టుకొని కాసేపు ప్లేట్ పెట్టుకుందాము. కర్రీ అయితే రెడీ అవుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఇదో చూసారా ఎలా రెడీ అయిపోయిందో, చాలా బాగుంది. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, మరి కొందరు షేర్ అవుతుంది, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.